Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు నేను మా డాడీ వాళ్ళ garden tour చూపిస్తాను. అండ్ పల్లెటూరులో ఏంటంటే ఇంటికన్నా garden పెద్దగా ఉంటుంది. సేమ్ మా డాడీ వాళ్ళది కూడా అంతే ఉంటుంది. డాడీ వాళ్ళ గార్డెన్లో ఉన్న చెట్లు మొక్కలు అన్నీ ఆర్గానిక్ వేలో వితౌట్ పెస్టిసైడ్స్ పండించినవేనండి. అండ్ మా దగ్గరికి ఎప్పుడైనా వస్తున్నప్పుడు మాకు కావాల్సినవన్నీ డాడీ తీసుకొస్తూ ఉంటారు. మనం చేసుకున్న జాంకాయ జామ్ అలాంటివన్నీ ఇక్కడ నుండి వచ్చినవే. అండ్ కొన్ని మొక్కలు ఇంట్లో ఉంటాయి, కొన్ని పక్కన గార్డెన్లో ఉంటాయి. నేను మీకు అన్నీ చూపిస్తాను. అండ్ ఇదే కాదండి, కొన్ని మొక్కలు ఏంటంటే డాడీ వాళ్ళ గార్డెన్లో లేకపోయినా పక్కన వేరే పెద్ద తాతయ్య, చిన్న తాతయ్య, నానమ్మ వాళ్ళ గార్డెన్స్లో ఉంటాయి. లైక్ బీరకాయ, పొట్లకాయ, సొరకాయ అట్లాంటివి ఒకరికొకళ్ళు షేర్ చేసుకుంటారనమాట. సో బయట కూరగాయలు కొనే అవసరం లేకుండా మ్యాక్సిమం వీళ్ళకి ఇంట్లో ఉన్నవే సరిపోతాయి. అండ్ ఎప్పుడైనా వస్తుంటే పిల్లల దగ్గరికి వెళ్తుంటే ఎవరైనా సరే అన్ని వెరైటీస్ తీసుకెళ్తారనమాట. లైక్ మా కజిన్స్ దగ్గరికి వెళ్తున్నా, మా దగ్గరకు వస్తున్నా కానీ. అండ్ నేను మీకు garden మొత్తం చూపిస్తాను. చలో టు our garden. ఇదేమో అరటి చెట్టు, నార్మల్గా మనం తినే అరటికాయలే వస్తుంది. ఇదేమో చుక్కకూర. అండ్ ఒక తోటకూర మొక్క ఉంది కానీ అదంతా చుక్కకూర పాదు. ఇదేమో వంగ చెట్టు, రీసెంట్గానే హార్వెస్ట్ చేశారు. సో ఎక్కువ కాయలు ఉండవు. ఇంటి దగ్గర చెట్లకైతే కాయలు ఉన్నాయి, అది నేను చూపిస్తాను మళ్ళీ. అండ్ బంతి చెట్టు, ఇవి ఆరెంజ్ చెట్లు అండి, కమలా చెట్లు రెండు ఉన్నాయి పక్క పక్కనే కమలా చెట్లు. అండ్ ఇవి ఒక 2 మంత్స్ బ్యాక్ బాగానే కాయలు కాసినాయి, కానీ ఇప్పుడు ఏమీ లేవు కాయలు. కాయలు కూడా కొంచెం తీయగా పుల్లగా బాగున్నాయి టేస్ట్. మ్యాక్సిమం ఈ మొక్కలన్నీ కడియం నర్సరీలో కొన్నవే. కమలా చెట్లు పక్కనే మళ్ళీ 2 రకాల మందార మొక్కలు అండ్ గన్నేరు పూల మొక్క ఉంటుంది. ఇవి ఎప్పుడు మనము ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ చెట్లు దగ్గరలో పూల మొక్కలు వేస్తే అవి బీస్ని అట్రాక్ట్ చేసి పాలినేషన్ ప్రాసెస్లో హెల్ప్ అవుతుంది. సో that మనకి మొక్కలు బాగా కాస్తాయి. అండ్ ఇదేమో చిక్కుడు పాదు. అండ్ చిక్కుడు పాదు పక్కన జామ చెట్టు ఉంది. ఇవి తోటకూర మొక్కలు. తోటకూరలో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇవి ఇంకా వంగ చెట్లు. ఇదేమో పోమోగ్రానెట్, ఇప్పుడిప్పుడే పూత పూలు వస్తున్నాయి. అండ్ కాయలు ఎప్పుడు వస్తాయో వెయిట్ చేయాలి. అండ్ పోమోగ్రానెట్ చెట్టు పక్కనే జామ చెట్టు ఉంది. మన ఛానల్లో జాంకాయ జామ్ వీడియో ఉంది కదా, ఆ కాయలన్నీ ఈ చెట్టు కాయలే అండి. డాడీ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినా కానీ, లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తున్నా కానీ, గార్డెన్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ పంపిస్తారండి నాకు మా అక్కకి.
ఈ చెట్టు వచ్చేసి పచ్చడి ఉసిరికాయల చెట్టు. 1.5 మంత్ బ్యాక్ బాగా ఉసిరికాయలు వస్తే అన్నీ కోసి పచ్చడి పెట్టేశారు. నాకు, మా అక్కకి, మా అమ్మమ్మ వాళ్ళకి అందరికీ సరిపోయే అంత పచ్చడి అయింది ఈ చెట్టు కాయలే. తర్వాత ఇంకా వేరే జామ చెట్టు, ఒక జామ చెట్టు తైవాన్ వెరైటీ, ఇంకొకటి నార్మల్ మన నాటు వెరైటీ. ఇదేమో టమాటో మొక్క. అండ్ నెక్స్ట్ మనకి ఉసిరి చెట్టు ఉందండి. ఇది తినే ఉసిరికాయలు. ఇందాక చూపించింది పచ్చడి ఉసిరి, ఇదేమో తినే ఉసిరికాయలు. ఫుల్ పిందెలు ఉన్నాయి. అవన్నీ మనం తినే స్టేజ్కి రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. యాక్చువల్గా నాకు మా అక్కకి ఏ ఏ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఇష్టమో అవన్నీ వేసేసారు. ఇదేమో రేగి చెట్టు. ఈ వెరైటీ ఆఫ్ రేగికాయలు బాగా పండిన వాటికన్నా కొంచెం దోరకాయలు తింటేనే టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్గా ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉంది. ఇది మేము షిరిడి వెళ్ళినప్పుడు రిటర్న్లో ట్రైన్లో టైం పాస్ కానీ కొన్ని రేగికాయలు కొనుక్కొని తిన్నాము. అండ్ ఆ రేగికాయలు టేస్ట్ బాగున్నాయి, మన సైడ్ దొరకవు అంటే డాడీ ఆ సీడ్స్ దాచిపెట్టి అవి నాటారు. అండ్ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మేము కావాల్సిన రేగికాయలు తింటున్నాము. ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుండి తింటూనే ఉన్నాము రేగికాయలు. అండ్ చూడండి చెట్టు కూడా ఫుల్ కాపు మీద ఉంది. అండ్ భోగి పళ్ళు పోయడానికి అని చెప్పి ఇప్పుడే చెట్టు దులిపి కొన్ని పళ్ళు తీసుకుంటున్నాము భోగి పళ్ళ కోసం అని. డాడీ యాక్చువల్గా ఆ పనిలో ఉంటే నేను వీడియో తీసుకుంటున్నాను. ఈ రేగ్గాయలు కొంచెం పండాక దాంతో రేగ్గాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. నార్మల్ నాటు రేగ్గాయల కన్నా ఈ వెరైటీ ఆఫ్ రేగ్గాయలతో చట్నీ ఇంకా బాగుంటుంది. అండ్ ఇదేమో కంది చెట్టు. మనం జనరల్గా కందిపప్పు ఉంటుంది కదా, అది దీని నుండే వస్తుంది. అండ్ ఇవి కందిపప్పులా కాకుండా మనము ఆ కాయలు ఉడకబెట్టుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ బాగా ఇష్టం మా అందరికీ. మేము చిన్నప్పుడు ఫుల్గా తినేవాళ్ళము. ఇది ఇంకో బంతి మొక్క. అండ్ గార్డెన్లో చెట్లు అయిపోయినాయి అండి. garden అంటే మాకు యాక్చువల్గా ఇంటికి కొంచెం పక్కన ప్లేస్ ఉంటే అందులో చేశారు. అండ్ ఇంటి దగ్గర కూడా ప్లేస్ ఉంటుంది, అది అక్కడ కూడా చాలా చెట్లు మొక్కలు ఉంటాయి. అండ్ బయట మామిడి చెట్టు, మామిడి చెట్టు కింద అరుగు ఉంది. ఈవినింగ్ టైంలో కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చల్ల గాలి వస్తూ. ఇది ఒక షో ప్లాంట్ అంతే, జస్ట్ బాగుందని తీసుకొచ్చి పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇంకొక షో ప్లాంట్. అండ్ ఇదేమో ఒక పూల మొక్క, వైట్ కలర్ పూలు పూస్తాయి దీనికి. మేము కోడిగుడ్డు పూలు అంటాము, పేరు నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. అండ్ ఆ పువ్వు కూడా చూపిస్తాను ఉండండి మీకు. మార్నింగ్ పూజ కోసమని పూలన్నీ కోసి టెంపుల్కి పంపించారు. కొన్ని కొన్ని ఇంట్లో యూస్ చేసి పూలు ఏమీ పెద్దగా లేవు.
అండ్ then ఇది కూడా ఒక షో ప్లాంటే అండి. పెద్దగా ఫ్రూట్స్ పూలు ఏముండవు దీనికి, జస్ట్ అట్లా ఒక ప్లాంట్ అంతే. అండ్ ఈ చెట్టు కింద ఒక గాబు ఉంటుంది. మనము పాత రోజుల్లో యూస్ చేసేవాళ్ళు కదా వాటర్ స్టోరేజ్కి గాబు, అది ఇక్కడ మొక్కలకి వాటర్ పోయడానికి అట్లాగా స్టోర్ చేస్తాము వాటర్. నెక్స్ట్ ఇదేమో సపోటా చెట్టు. సపోటా చెట్టు కూడా బాగానే పిందెలు పడున్నాయి ప్రెజెంట్. అండ్ ఇవిగోండి సపోటా పిందెలు కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇది యాజ్ యూజువల్ మాకు ఇష్టమైన చెట్లన్నీ ఉంటాయి. అండ్ ఇది కూడా కడియంలో తీసుకొచ్చిన చెట్టే. ఆల్మోస్ట్ మొక్కలు అన్నీ కడియంలో తీసుకొచ్చి పెట్టినవే. అండ్ ఇది ఇంకొక మ్యాంగో ట్రీ, ఇది కూడా కొంచెం పూత మీద ఉంది. మ్యాంగో సీజన్ వస్తుంది కదా, చూడాలి ఎన్ని కాయలు వస్తాయో. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా తిన్నాము. అండ్ ఇది వేరే జామ చెట్టు. ఆల్మోస్ట్ మా జామ చెట్టు అన్నీ ఈ ఇయర్కి కాపు అయిపోయినాయి అండి. ఇంకా ఏదో ఒకటి అర కాయలు ఉన్నాయి. ఇందాకటి నుండి నేను మీకు 3-4 వెరైటీ జామ చెట్లు చూపించాను, కానీ ఒక చెట్టుకైనా కాయ చూపిద్దామని ట్రై చేస్తున్నాను. వెతుకుతున్నాను ఈ చెట్టుకి ఎక్కడుంది కాయ అని. చూద్దాం ఈ చెట్టుకైనా కాయ కనిపిస్తుందేమో. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అండి. చాలా జామకాయలు వచ్చేసినాయి, చాలా తినేసాము, జాములు చేసాము చాలా. అదిగోండి అక్కడ ఒక జామకాయ పిందె దొరికేసింది. ఎస్, ఫైనల్లీ ఒక జామకాయ పిందె దొరికేసింది. అండ్ మామిడి చెట్టు ఇందాక చూపించింది ఇది. ఇది నారింజ చెట్టు, ఆరెంజ్ కాదండి నారింజ. ఇదిగోండి నారింజ కాయలు, చాలా పుల్లగా ఉంటాయి ఇవి. తినడానికి చాలా పులుపు ఉంటుంది. అండ్ అంత పులుపున్నా కానీ తింటే హెల్త్కి మంచిది అంటారు. సో అట్లీస్ట్ సీజన్కి ఒక కాయ అయినా తింటాం అంతే. అండ్ ఇది ఒక ఫ్లవర్ చెట్టు, జస్ట్ అట్లా తెచ్చిపెట్టాము. అండ్ ఇది ఇంటి దగ్గర వంగ చెట్టు కాయలు ఉన్నాయి అన్నాను కదండి, చూపిస్తాను మీకు. ఇది ఏంటంటే వైట్ వంకాయలు కాదండి, మనకి బారు వంకాయలు కనిపిస్తాయి కదా, ఇదిగోండి ఇది వంకాయ. అండ్ మాకు ఆల్మోస్ట్ ఉన్న చెట్లన్నీ ఇదే వెరైటీ ఆఫ్ వంకాయ ఉంటాయి. టేస్ట్ కూడా బాగుంటాయి, వైట్ వంకాయల కన్నా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది ఈ వంకాయ. అండ్ నూరు వరహాల పూలు అంటారు కదా, నూరు వరహాల పూలు రెడ్ కలర్ ఉంది అండ్ పింక్ కలర్ ఉంది, 2 కలర్స్ ఆఫ్ నూరు వరహాల చెట్లు. Again aloe vera, hair and ఫేస్కి ఏదైనా చేసుకోవాలంటే యూజ్ అవుద్ది, ప్యాక్స్ లాంటివి పెట్టుకోవడానికి. అండ్ ఇది ఒక variety of flowers and rose plant. Rose పూలు కూడా ఇంతకుముందు బాగా పూసేయి, ఇప్పుడు అది పూసే సీజన్ కాదు, 1 or 2 వస్తున్నాయి అంతే. అండ్ కనకాంబరాలు, ఎల్లో కలర్ కనకాంబరాలు ఇవి.
అండ్ ఇక్కడ ఇంకొక కంది చెట్టు ఉంది. ఇందాక చూపించా కదండి గార్డెన్లో కంది చెట్టు, సేమ్ అలాంటిదే ఇది కూడా. అండ్ ఈ కందికాయలు ఉడకపెట్టుకొని తినడానికి చాలా బాగుంటాయి. కాయలు బాగా ముదిరిపోయిన తర్వాత కావాలంటే మనం కందిపప్పు కూడా చేసుకోవచ్చు. బట్ మనకి ఉన్న చెట్లకు వచ్చే కాయలు పప్పు చేసుకునే అంత ఎక్కువ రావు. బట్ ఉడకపెట్టుకొని స్నాక్స్లా తినడానికి చాలా హెల్తీ స్నాక్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మీకు మార్కెట్లో కందికాయలు దొరికితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి తినడానికి. ఇవిగోండి కందికాయలు, ఇవి కోసుకొని ఉడకపెట్టుకోవచ్చు ఈ స్టేజ్లో. బట్ కందిపప్పు చేయాలంటే మాత్రం ఇంకా ముదరాలి కాయలు. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. కనకాంబరం మొక్కలు, బంతి మొక్కలు, చామంతి మొక్కలు లోపల వేరే దగ్గర ఉన్నాయి. ఇది ఒక షో ప్లాంట్ అండి. దాని లీవ్సే ఇట్లా వస్తాయి చూడ్డానికి. అండ్ జస్ట్ అదొక టైప్ ఆఫ్ క్రాటన్ మొక్క అంతే. అండ్ దాని వెనకమాల గుబురంతా తులసి ఆకులు. తులసి ఆకులు కూడా చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉంటాయి. రోజు కొంచెం తులసి ఆకు తింటే చాలా మంచిది. త్రోట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ త్వరగా రాకుండా ఉంటాయని చెప్తారు. ఇప్పుడు నెక్స్ట్ చూపించే చెట్టు, ఈ చెట్టు పేరైతే నాకు తెలియదండి. షుగర్ ప్లాంట్ అని అంటారు జనరల్గా మా సైడ్ వాళ్ళందరూ. ఈ చెట్టు ఆకులు షుగర్ పేషెంట్స్ తింటే షుగర్ కంట్రోల్ అవుతుంది అని ఎవరో చెప్పారని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. అండ్ అది తిని చాలామందికి యూజ్ అయిందని కూడా అంటున్నారు. అండ్ ఇది గోంగూర మొక్కలు. ఇది సీతమ్మవారి జడబంతి పూలు అంటారు వీటిని. ఆకుల కన్నా పూలు ఎక్కువ ఉంటాయి అండ్ చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇవి మనము డెకరేషన్స్లోకి అట్లా యూస్ చేసుకోవచ్చు. చాలా బ్రైట్గా బాగా కనిపిస్తాయి ఇవి డెకరేషన్స్ చేసుకోవడానికి అట్లాగా. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి. బట్ ప్రజెంట్ ఈ కలర్ ఒకటి ఉంది. ఇంతకుముందు రెడ్ కలర్ ఉండేది కానీ అది మొక్క పోయిందండి రెడ్ కలర్ది. ఈ ఒక్కటే మిగిలింది ప్రజెంట్. అండ్ నెక్స్ట్ చామంతులు. ఇదిగోండి స్టార్టింగ్లో ఉన్న చెట్లన్నిటికీ మొగ్గలు బాగా వచ్చినాయి, ఇంకా పూలు పూయలేదు. ఇవేమో పూలు పూసినాయి. వైలెట్ ఉంది, ఎల్లో ఉంది, వైట్ ఉంది. వైట్లోనే 2 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చామంతులు ఉన్నాయి. ఇదిగోండి ఇదేమో వైలెట్ చామంతి, నెక్స్ట్ ఎల్లో చామంతి. ఎల్లో చామంతికి అటు పక్కన వైట్ చామంతులు ఉన్నాయి. ఇవి నార్మల్ ఒంటి రెక్క చామంతుల టైపు. ఇదిగోండి ఇక్కడ ఇంకొక కనకాంబరం మొక్క. అండ్ ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ మొక్క ఉంది. ఇది బాగా కాయలు కాస్తుంది. ఒక 2-3 డేస్ బ్యాకే కోసారు. సో ఇప్పుడు ప్రజెంట్ చాలా తక్కువ ఉన్నాయి. ఇంట్లోకి జస్ట్ చిన్న చిన్న వాటిల్లోకి అయితే ఇవే సరిపోతాయి. అండ్ ఏదైనా పిండి వంటల్లోకి, పచ్చళ్ళలోకి కావాలంటే బయట నుండి తెచ్చుకోవాలి. అండ్ నేను 2 డేస్ బ్యాక్ మిరప తోట షార్ట్ పెట్టా కదా, అది ఇది సేమ్ మిర్చి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ మళ్ళీ వైట్ చామంతులు ఉన్నాయి. ఇదిగోండి ఇది ముద్ద వెరైటీ. ఇందాకటిది కొంచెం ఒంటి రెక్క వెరైటీ, ఇదేమో ముద్దగా ఉండే వెరైటీ. వైట్ చామంతుల్లోనే 2 వెరైటీస్ ఇవి. అండ్ then ఇంకా వేరే చాలా మొక్కలు ఉన్నాయి, పక్కన వేరే సైడ్ ఉన్నాయి. యాక్చువల్గా పల్లెటూరు ఇల్లు అంటే అందరికీ తెలిసిందే కదండి. ఇల్లు చిన్నగా ఉంటుంది, garden పెద్దగా ఉంటుంది. అండ్ ఇది వామాకు అంటారండి. ఈ ఆకుతో బజ్జీలు చేసుకుంటారు, వామాకు బజ్జీలు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదేమో సిలోమాన్ బచ్చలి ఆకు, ఆకుకూర పప్పులో అట్లా పెట్టుకుంటాం మనము. ఇందాక చుక్కకూర, తోటకూర చూసాం కదా, ఇది ఇంకో వెరైటీ ఆఫ్ ఆకుకూర. అండ్ ఇది ఉసిరి చెట్టు, కాకరతీగ. కాకరతీగ ప్రజెంట్ కాకరకాయలు ఏమీ లేవు, ఆల్మోస్ట్ అయిపోయినాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. అండ్ ఇదేమో ఇది మా చిన్ననానమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు అండి, ఇది మా గార్డెన్లోది కాదు. ఇదేంటంటే నిమ్మ చెట్టు. మనకి నిమ్మకాయలు నారింజ కాయల్లా ఉంటాయి. ఆల్మోస్ట్ నిమ్మకాయలన్నీ పైన ఎక్కడో ఉన్నాయి. అండ్ కింద ఇవిగోండి నిమ్మ పిందెలు ఇట్లా ఉంటాయి. నిమ్మకాయలు కూడా నేను చూపించడానికి ట్రై చేస్తాను, ఉండండి. అండ్ నానమ్మ వాళ్ళ ఇంట్లో చాలా కాయలు ఉన్నాయి, తీసుకొని చూపిస్తాను. ఇవిగోండి నిమ్మకాయలు ఇలా ఉంటాయి అవి. అండ్ చాలా జ్యూస్ ఎక్కువ ఉంటాయి, కాయ చిన్నదైనా పులుపు ఎక్కువ ఉంటుంది. అండ్ ఈ నిమ్మకాయలకి తోలు కూడా చాలా పల్చగా ఉంటుంది. మన కమలకాయలకి పల్చగా తోలున్నట్టు ఉంటుంది. ఈజీగా పీల్ చేయొచ్చు, నార్మల్ నిమ్మకాయలకి చేయలేము. అండ్ ఇది చిక్కుడులో ఒక వెరైటీ, రెడ్ కలర్ చిక్కుడు. ఈ చెట్టు మా పెద్దమ్మ వాళ్ళ గార్డెన్లోది చిక్కుడు వెరైటీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ మన గ్రీన్ కలర్ చిక్కుడు కన్నా ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది కింద వస్తుంది, లైక్ క్రీపర్లను పాకించవచ్చు. ఇవేమో చిలగ్గోరంక పూలు, రెడ్ కలర్, పింక్ కలర్, 2 కలర్స్లో ఉన్నాయి. అండ్ ఇది ఇంటి లోపల ఉంది, ఇది తమలపాకుల చెట్టు, జస్ట్ పూజలకి వాటికి యూస్ చేస్తాము. అండ్ ఇవే కాకుండా మా చిన్న నానమ్మ, పెద్ద తాతయ్య అట్లా చాలా గార్డెన్స్లో ఇంకా వేరే చాలా చెట్లు ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి. అండ్ ఈసారి ఎప్పుడైనా కుదిరితే చూపించడానికి ట్రై చేస్తానండి. అండ్ మా garden కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs. Thank you.